జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to news Akhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులకు, నరేంద్ర మోడీ గారి అభిమానులకు ప్రతి ఒక్కరికి కూడా అదిరిపోయే అదిరిపోయే ఒక జబర్దస్త్ గుడ్ న్యూస్ తీసుకొచ్చిన సూపర్ న్యూస్, మామూలుగా ఉండదు. మ్యాటర్కి వచ్చేస్తా. మొన్నటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అనుకున్న సీట్ల కన్నా దాదాపు నూట ఇరవై సీట్లను తక్కువగా సంపాదించిన సంగతి మనకందరికి కూడా తెలిసిందే. అయితే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కేవలం రెండు వందల నలభై స్థానాల వద్దే ఆగిపోయింది. అందుకు కారణం ఒకే ఒకటి ఏంటంటే ఫేక్ న్యూస్. ఒకటి, భారతీయ జనతా పార్టీ చేసినటువంటి పనులు పూర్తి స్థాయిలో ప్రజల వద్దకు తీసుకోపోలేకపోవడం ఒకటి మన లోపం అయితే, ఇంకోవైపు యూపీఏ కూటమి, ఈ కాంగ్రెస్ పార్టీ, దాని తోక పార్టీలు అన్నీ కలిసి పెద్ద ఎత్తున అబద్ధ ప్రచారాలు చేయడం, అలాగే లేనిపోని ప్రలోభాలకన్నిటికీ ప్రజలను గురి చేయడం, ఈ రెండు కారణాలు అన్నమాట. ఇక ఈ ఫేక్ న్యూస్ మూలంగానే బీజేపీ అనుకున్న సీట్లు అయితే సాధించలేకపోయింది. ఈ విషయాన్ని మనమైతే చాలా అంటే చాలాసార్లు చెప్పుకున్నాం. ఇకపోతే ప్రస్తుతం భారతీయ జనతా పార్టీకు జాతీయ అధ్యక్షులుగా జేపీ నడ్డా గారు అయితే పనిచేస్తూ ఉన్నారు. నిజానికి జేపీ నడ్డా గారి అధ్యక్ష పదవీ కాలం ఈ సంవత్సరం జూన్తో అయితే ముగిసిపోయింది. అయితే జరిగిన పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా జేపీ నడ్డా గారి పదవీ కాలాన్ని మరొక సంవత్సరం పాటు అయితే పెంపుదల చేశారు. అర్థమవుతుందా మీకు? అయితే మోడీ గారి త్రీ పాయింట్ జీరోలో అంటే ప్రస్తుతం జేపీ నడ్డా గారిని కేంద్ర క్యాబినెట్లోకి తీసుకున్నారు. మోడీ గారి క్యాబినెట్లో జేపీ నడ్డా గారు కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రిగా పదవి బాధ్యతలు అయితే చేపట్టారు. దీంతో జేపీ నడ్డా గారికి తీవ్రమైన పని ఒత్తిడి ఉంది. ఒక పక్క కేంద్ర మంత్రి పదవితో, దీంతో పాటు ఏంటంటే ఇంకో పక్క బీజేపీ పార్టీ బాధ్యతలు నిర్వహించడం అంటే మాటలు కాదు కదా, ఏ మామూలు విషయం అది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఒక ప్రాంతీయ పార్టీ కాదు, ఇది ఒక జాతీయ పార్టీ కావడంతో దేశంలోని అన్ని రాష్ట్రాలలో పార్టీ వ్యవహారాలను నిర్వహించాల్సిన బాధ్యత జేపీ నడ్డా గారిపై పడింది. చూడండి ఎంత భారం ఉంటుందో. పైగా వచ్చే ఏడు నెలల కాలంలో ఐదు రాష్ట్రాల్లో ఎన్నికలు ఉన్నాయి. ఇదొక టాస్కు. ఈ ఎన్నికల్లో బీజేపీ ఖచ్చితంగా మెరుగైన ఫలితాలు సాధించుకుంటే ఆ ప్రభావం కేంద్ర ప్రభుత్వంపై పడుతుంది, దీంట్లో అయితే అనుమానమే లే. దీంతో ఈ విషయంపై నిన్న నరేంద్ర మోడీ గారు పార్లమెంటరీ కాంప్లెక్స్లో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు, అలాగే బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు, అలాగే B J P organising secretary B L Santosh గారితో దాదాపు రెండు గంటల పాటు చర్చించినారు. అంతేకాకుండా ఈ విషయం మీద ఒక్కొక్కరితో మోడీ గారు అయితే ప్రత్యేకంగా చర్చించినట్లు మనకు స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఫైనల్గా ప్రధాని మోడీ గారు ఒక నిర్ణయానికైతే వచ్చినారంట. అదేంటయ్యా అంటే చెప్తా.
అదే బీజేపీకు ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ను నియమించడం. అర్థమవుతుందా? బీజేపీకు వర్కింగ్ ప్రెసిడెంట్ను నియమించడం ద్వారా అటు జేపీ నడ్డా గారి మీద పని ఒత్తిడి తగ్గుతుంది, ఇటు పార్టీ కార్యకలాపాలపై పూర్తి స్థాయిలో దృష్టిని సారించవచ్చు అనేది మోడీ గారి ఉద్దేశం. ఇది సరైన నిర్ణయం అనే చెప్పాలా ఒక విధంగా. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీకు పూర్తి స్థాయిలో పనిచేసే ఒక జాతీయ స్థాయి డైనమిక్ లీడర్ అవసరం ఎంతైనా ఉండాలి, దాంట్లో అయితే డౌటే లేదు. దీంతో బీజేపీకు త్వరలోనే వర్కింగ్ ప్రెసిడెంట్ను నియమించాలని మోడీ గారు ఒక సరైన డెసిషన్ తీసుకున్నారంట. అయితే వచ్చే నెలలోనే ఈ వర్కింగ్ ప్రెసిడెంట్ నియమించినట్లు తెలుస్తూ ఉంది. అయితే ఢిల్లీ నుండి వస్తున్న వార్తల ప్రకారం ఈ వర్కింగ్ ప్రెసిడెంట్ రేస్లో ఎవరున్నారో తెలుసా? తమిళ సింగం తమిళ సింగం అన్నామలైతో పాటు ఇక్కడ హైదరాబాద్లో మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్లో పోటీ చేసినటువంటి కొంపెల్ల మాధవీలత గారు కూడా ఉన్నట్లు స్పష్టంగా మనకు తెలుస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ మరో పది రోజుల్లో బీజేపీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎవరు అనే విషయం తేలిపోనుండదు. ఇది నిజంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అలాగే నరేంద్ర మోడీ గారి అభిమానులకు ఇది ఖచ్చితంగా ఒక శుభవార్తనే చెప్పుకోవాలా. ఈసారి ఎట్లా ఉండాలంటే దూకుడు మామూలుగా ఉండకూడదు. కొడితే అన్ని రాష్ట్రాల్లో కూడా క్లీన్ స్వీప్ చేసేయాలి భారతీయ జనతా పార్టీ. ఆ విధంగా పనిచేయాలి ప్రతి ఒక్కరు కూడా. సోషల్ మీడియాలో కూడా హోరెత్తించేయాలా, మామూలుగా అయితే ఉండకూడదు. అది నా బాధ్యత, మన బాధ్యత, మనందరి బాధ్యత కూడా. ఓకేనా? ఈ వీడియోపై మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయాలని చెప్పి మిమ్మల్ని అందరూ కోరుకుంటా ఉన్నా. అలాగే ఒకవేళ వీళ్ళిద్దరు, ఒకరు ఎవరు, తమిళసింగం అన్నామలై ఒకరు, హైదరాబాద్కు చెందిన మాధవీలత గారు, వీళ్ళిద్దరిలో మీ చాయిస్ ఎవరైతే బాగుంటుంది అనేది కూడా మీరు కామెంట్ చేయండి. అట్లాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయడంతో పాటు ఈ ఇంట్రెస్టింగ్ న్యూస్ను ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేయండి. మన జాతీయవాదుల మిత్రులకు, అలాగే జాతీయవాద గ్రూపులోనూ ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయాలని మిమ్మల్ని అందరినీ పేరు పేరుగా అభ్యర్థిస్తా ఉన్నా. అలాగే ఇంతవరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నా, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి ప్లీజ్. జై శ్రీరామ్.